Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే సండే వ్లాగ్ అండి. సో సండే అంటే ఇంకా నాన్ వెజ్ డే కదా, సో అట్లా మేమైతే నాన్ వెజ్ తీసుకోవడానికి వెళ్ళాము. అక్కడే ఇక్కడ రంజాన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, సో అందుకు కొంచెం ఈ గల్లీ అంతా మంచిగా డెకరేట్ చేస్తున్నారు లైట్స్తో. అయితే కొంచెం అట్లా షేర్ చేస్తున్నాను మీతో కూడా. సో చాలా బాగా చేస్తున్నారు. ఈ గల్లీ అంతా చాలా వరకు ముస్లిమ్స్ ఉంటారనమాట. సో అందుకనేసి ఏమో మరి ఇక్కడ అలా చేశారు. ఇంకా మేమైతే ఇక్కడ మటన్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తున్నాను ఏం తెచ్చానా ఏంటి అనేసి. సో నేనైతే ఇవాళ పానీపూరి కూడా చేద్దాం అనుకుంటున్నాను. అసలు వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. నేనైతే ఈరోజు స్పెషల్స్ చేశాను అనమాట. సో ఆ స్పెషల్స్ అన్నీ ఏంటో కూడా చూస్తూ ఉండండి. సో ఇంకా అలాగే కొన్ని తీసుకొస్తూ ఉన్నాను కదా. సో ఇక్కడైతే స్టిచ్చింగ్కి డ్రెస్సెస్ ఇచ్చున్నాను అనమాట. సో ఇంకా నేను క్లాత్ తీసుకొని అలాగా స్క్రాచ్ అంటారు కదా, సో ఇట్లా తీసుకొని ఇట్లా కుట్టి ఇచ్చేసాను. సో అదైతే వీడియో రేపైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా అంటే ఎలా వచ్చింది ఏంటి అవుట్పుట్ అనేసి నేనైతే షేర్ చేస్తాను అనమాట. ఒక నాకు తెలిసి ఉన్నాయి, ఒక మీటర్ వచ్చేసి 100 రూపీస్ అలా పడినాయి అనమాట. నేను కొంచెం బల్క్లో తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం తక్కువే పడినాయి మీటరు. సో అది అంతా మొత్తం డీటెయిల్స్ అన్నీ రేపైతే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ అయితే నేను ఇంకా మటన్ మంచిగా క్లీన్ చేస్తూ ఉన్నాను. మటన్ అయితే మంచిగా నేను నిమ్మకాయ అలాగే కల్లుప్పు ఉంటుంది కదా, సో ఆ రెండు వేసి క్లీన్ చేస్తాను అనమాట మంచిగా ఒక 2 టైమ్స్ అయితే. లేదంటే అంటే ఆ స్మెల్ అంతా బాగోదు కదా, సో అందుకనేసి ఇంక ఇక్కడ అయితే నిమ్మకాయ వేసి మంచిగా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా krithi అయితే ఒక పక్క తిరుగుతూ ఉన్నాను అనమాట అటు ఇటు నాతో పాటు. అసలు ఇవాళంతా చాలా హ్యాపీగా గడిచిపోయింది. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా మా హస్బెండ్ అలాగే సండే నాన్ వెజ్ ఇంకా ఈ మూడు బెస్ట్ కాంబినేషన్ అనమాట నాకైతే. సో అట్లా మంచిగా గడిచిపోయిందనమాట సండే మొత్తానికైతే. సో ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అసలు నిజంగా అండి చాలా బాధగా అనిపించింది నాకైతే. మేమైతే షూ ర్యాక్ అయితే బయట పెట్టుకుంటాము ఇంటి బయట. అసలు అది కొంచెము మరీ అంత అడ్డమేమి ఉండదు అనమాట. లిఫ్ట్కి అయితే నెంబర్స్ కనపరిచి నెంబర్స్ నొక్కి అంత దానికి దీనికి కనీసం అంటే ఒక జానడైనా ఇంకా గ్యాపే ఉంటుంది. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే బట్టలు ఆరేస్తున్నాం అనమాట స్టాండ్. ఆ స్టాండ్ కూడా బయటే పెట్టున్నాము. అసలు ఎవరో మరి తెలియదు కానీ అది అసలు వాళ్ళు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. వచ్చి హడావిడి చేశారనమాట. ఆ స్టాండ్ తీయండి, అసలు ఈ షూ ర్యాక్ తీయండి అంతా చాలా హడావిడి చేశారు. నాకైతే ఎంత బాధగా అనిపించిందంటే, అంటే రెంట్ అయితే కొంచెం ఇలా చూస్తారా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇంకో రీజన్ ఏంటంటే మేము నో బ్రోకరేజ్ కింద వచ్చాం కదా. అసలు బ్రోకర్స్ అంటే ఈ సొసైటీలో ఏంటంటే సెక్రటరీ వాళ్ళే బ్రోకరేజ్ కింద ఉన్నారనమాట. సో వాళ్ళ తరపున మేము రాలేదనేసి డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకొని వచ్చామనేసి మాకు ఫస్ట్ నుంచి కూడా మాకు ఇలాగే చేస్తూ ఉంటారనమాట. అసలు నిజంగా నాకైతే చాలా బాధగా అనిపించింది. ఇంకా మళ్ళీ మా ఎదురింటి వాళ్ళు మాత్రం ఏమనుకుండా సైలెంట్గా వెళ్ళిపోయారు. అసలు వాళ్ళని మేము ఫస్ట్ టైం చూసాము. ఇంకా సరేలే సెక్రటరీ వాళ్ళు ఏమోలే అనుకొని ఇంకా సైలెంట్గా మేమైతే ఏం మాట్లాడలేదనమాట. ఇంకా మాకు మేమే కొంచెం డిస్కస్ చేసుకొని ఇంక ఇలాగే ఉంటుందిలే అనేసి వదిలేసాము.
బట్టల స్టాండ్ ఏం డైలీ పెట్టాం కదండి బయట, ఎప్పుడో మనం బట్టలు ఆరేసుకునేటప్పుడే బయట పెడతాము. అది కూడా మాకైతే దుమ్ము అంతా పడుతూనే ఉంటుంది. అయినా కూడా ఇంకా మాకు వేరే ఆప్షన్ లేక పెట్టుకుంటాం అనమాట. అది కూడా దాన్ని పెద్ద సీన్ చేశారు నిన్న అయితే. నాకు ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా జరిగిందిలేండి, ఎందుకని నేను ఇంకా కొంచెం షేర్ చేస్తూ ఉన్నాను. చాలా బాధగా అనిపించింది, ఎంత హ్యాపీగా జరిపినా ఆ ఒక్క సిచ్యువేషన్ నాకైతే చాలా బాధగా అనిపించింది అనమాట అసలు. ఇంక ఇక్కడైతే నేను మటన్ మొత్తం క్లీన్ చేసి కర్రీ అంత అయిపోయింది కూడా అయిపోయింది అనమాట. మటన్ కర్రీని అయితే ఏం షేర్ చేయలేదు కానీ చాలా బాగా వచ్చింది అసలు మటన్ అయితే. ఇంకా మటన్ కర్రీ, ఇంకా రసము, వైట్ రైస్. ఇంకా మా హస్బెండ్ అయితే అలాగే చేయమన్నారు. కొంచెం మటన్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట, తినాలనిపించింది అనేసి. సో అందుకనేసి ఇంకా ఫైనల్లీ మటన్ తీసుకొచ్చాను. ఇంక ఇక్కడైతే నేను చెప్పాను కదా పానీపూరి చేస్తాను అనేసి. ఇంకా టైం ఉన్నిండా, చాలా టైం ఉన్నింది. సో సరే కదా అనేసి నేను ఇంకా ఆలు కూడా పెట్టేశాను.
ఫోన్ చేసినప్పుడు మాత్రం మాట్లాడు తాతయ్యతో. ఇప్పుడు మాట్లాడుతున్నాడు బావ.
నువ్వే అంత చిన్న గిన్నె తెచ్చుకున్నావా?
నేను ఆ గిన్నె తెచ్చుకున్నా, ఒకటి పెట్టుకున్నాను. చికెన్ వద్దా?
మటన్ అది చికెన్ కాదు.
మటను.
రసం పోతింటావా?
నువ్వేం తింటావు?
రసం పోతింటావా? తింటావా?
ఇంకేం బూ తింటావు? ఇంకేం బూ తింటావు? నేను ముద్దలు చేసిస్తా, నువ్వు అద్దుకొని తిను. కర్రీ చేస్తా ఒకరు.
అద్దుకొని తిను, అద్దుకొని తిను. సరే వస్తుంది తినైతే.
కారమే వేయలే అసలు.
కారం లేదు చూడు, డాడీ తింటా, కారమే లేదు చూడు.
చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే లంచ్కి కూర్చొని తినేస్తూ ఉన్నాం. ఇక్కడ krithi చూసారా అసలు వాడు వేషాలు అసలు ఏది వద్దంటాడు. వట్టన్నం అసలు సరేలే అనేసి అదన్నా పెట్టాను, అది కూడా కంప్లీట్ చేయలేదు. ఇంకా మేమైతే వాడికి తినిపిద్దామని చెప్పేసి ఒక ప్లేటే తీసుకువచ్చాను, ఇద్దరం తిందామనేసి. కానీ వాడికే సపరేట్గా పెట్టమన్నాడు, సరే అని పెట్టాను. ఆ ఒక్క ప్లేట్లో తింటున్నాడు. ఇంకా మామూలుగా డైలీ ఫోన్స్ చేసి మాట్లాడుతూ ఉంటాం కదా, సో వాళ్ళ తాత అట్లా, సో అట్లా ఫోన్ అయితే అస్సలు మాట్లాడనే మాట్లాడు. మామూలుగా టైంలో అయితే కొంచెము వాడు ఖాళీగా ఉన్నప్పుడు ల్యాండ్లైన్ అది ఉంటుంది కదా, సో ఇంట్లో ఆ ల్యాండ్లైన్ తీసుకొని ఆ తాతయ్య, ఆ మామయ్య, బాబాయ్ అందరూ అట్లా మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. సో నాకైతే ఇంకా అరే మామూలుగా ఉన్నప్పుడు మాట్లాడవు కదరా ఫోన్ చేసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఆ బో పెట్టుకుంటున్నాము ప్లేట్లో, తిందురా తాతయ్య బో తిందురా అని చెప్పేసి ఫోన్ చేస్తాను అనమాట. సో అలా ఉంటుంది krithi. ఇక లంచ్ అంతా తినేసిన తర్వాత వాళ్ళైతే పడుకునేసారనమాట. ఇంకా krithi ఎలాగో ఆఫ్టర్నూన్ పడుకుంటాడు కదా, సో అట్లే ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత నేను మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా మళ్ళీ నేను కూడా ఒక చిన్న నాప్ అయితే వేసాను, ఒక 10 మినిట్స్ అట్లా. ఖచ్చితంగా నేనైతే అలారం పెట్టుకొని పడుకుంటాను డేలో. మీరు కూడా ఇలా ఎవరైనా చేసేవాళ్ళంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకు డేలో పడుకోవడం పెద్దగా ఇష్టం ఉండదు, కాకపోతే నిద్ర వచ్చింది అనుకోండి ఒక 10 మినిట్స్ అట్లా నాప్ చేయాలనిపిస్తుంది. సో అందుకనేసి ఒక 3కి అలా పడుకున్నాను అనుకో, 3:10కి 3:15కి అట్లా అలారం పెట్టుకొని అలారం మోగంగానే లేచి మళ్ళీ వర్క్స్ స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇంకా లేదంటే కన్నా ఇంకా ఏదో ఒకటి వీడియోస్ ఉంటాయి కదా, సో అవి నేను ఎప్పుడన్నా సేవ్ టు లేటర్ అనేసి ఉంటాయి కదా, సో అవి చూస్తూ ఉంటాను. నాకు ఒక వీడియో చూడాలంటే ఒక రోజంతా పడుతుంది, ఏదన్నా ఒక వ్లాగ్ కానీ ఇంకోటి ఏదైనా చూడాలంటే. సో అట్లా ఇంకా అలా చూసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని నేనైతే ఫస్ట్లో చూసారు కదా, మేము చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం అంట్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ నైట్కి ఈవినింగ్ మళ్ళీ ఈ పార్క్ అలా వెళ్తాం కదా, సో లేట్గా వచ్చినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అనేసి నేనైతే మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడు ప్రశాంతంగా మళ్ళీ పానీపూరి అయితే చేసుకోవచ్చు. మళ్ళీ అన్నీ అవి గజిబిజిగా ఉంటే అసలు చేయబుద్ధి కూడా అవ్వదన్నమాట. సో అందుకనేసి మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని నేనైతే ఇంకా మార్నింగే కొత్తిమీర పుదీనా అవి తెచ్చాను కదా, సో అందుకనేసి కొంచెం కొత్తిమీర ఎక్కువగానే ఉంది, అందుకే కట్ చేసుకొని మంచిగా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఏది వాటర్ పేపర్ వేసేసుకున్నాం అనుకోండి, ఆ పేపర్ వాటర్ కంటెంట్ లాక్కుంటూ ఉంటుంది, మనకి కొత్తిమీర కూడా పాడవదనమాట. నాకు మోస్ట్లీ వన్ వీక్ పైనే ఉంటుంది కొత్తిమీర అయితే, ప్రాబ్లం ఏమి ఉండదు నాకైతే, అసలు పాడవను కూడా పాడవదనమాట. సో చూసారు కదా, ఈ పర్టికులర్ బాక్స్ నేనైతే కొత్తిమీరకే పెట్టేశాను. సో ఇంకా దాంట్లో పేపర్ తీసుకురావడానికి అయితే చూస్తూ ఉన్నాను అనమాట. ఇక పేపర్ అయితే వేసేసి కొత్తిమీర దాంట్లో వేసేస్తూ ఉన్నాను. కొంచెం అయితే కొత్తిమీర నేను ఫస్ట్ the పానీకి చేసుకునేదానికి మాత్రం కొంచెం మిక్సీలో వేసి పెట్టేశానులేండి. సో ఇంకా కొంచెం అయితే ఇంకా మిగతా దీంట్లో వేసేస్తాను. అలాగే ఇక్కడ కొంచెం పుదీనా అయితే వేసాను. అలాగే కొంచెం మిర్చి ఎక్కువ వేస్తే మళ్ళీ కారం అయిపోతుంది అనమాట. సో అంత కారం మేము తినం కాబట్టి ఒక హాఫ్ వేసానులేండి. కొంచెం అయితే అల్లం వేసాను. పానీ చేసేసి పెట్టేస్తే వాళ్ళు లేచాక మళ్ళీ పూరీస్ అయితే ఫ్రై చేయించలే అనుకున్నాను. జస్ట్ ఆలు స్టఫింగ్ మాత్రమే మా హస్బెండ్కి అయితే నచ్చుతుంది, సో అందుకనేసి అది మాత్రం చేశాను. ఇక్కడ అసలు ఇంకా మొత్తం అంతా రెడీ చేసి పెట్టేసి నేను ఇంకా రెడీ అయిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా వాళ్ళు లేస్తే తినగానే మళ్ళీ పార్క్ అంటారు, సో అందుకే నేను రెడీ అయిపోతే ఒక పని అయిపోతుంది కదా అనేసి నేను ఇంకా జడ వేసుకొని రెడీ అయిపోతూ ఉన్నాను. ఇక్కడ అస్సలు ఎంత హెయిర్ ఫాల్ అవుతుందంటే చాలా హెయిర్ ఫాల్ అవుతూ ఉందండి అసలు బాబాయ్, చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంకా ఉమా తెలుగు ట్రావెలర్ నేను అది ఫాలో అవుతానని చెప్పాను కదా, సో ఆ అన్న వీడియోస్ అయితే ఒక్క వీడియో నాకు 2 డేస్ పడుతుంది ఖచ్చితంగా కంప్లీట్ చేయాలంటే. సో అట్లుంటుంది అనమాట నాతోని, అంటే తొందరగా అవ్వదు. నేను ఇంకా వచ్చి చూస్తూ ఉంటే మళ్ళీ krithi వస్తాడు, వాడికి కార్టూన్స్ పెట్టాలంటాడు, సో అట్లా నేను ఇంకా వదిలేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే వాళ్ళు లేచారనమాట. krithi లేచిన వెంటనే నేను అన్నీ చూపిస్తూ ఉన్నాను, ఎంత రెడీ చేసి పెట్టేశాను, పానీ, స్టఫింగ్, ఇంకా ఆనియన్స్ అన్నీ, జస్ట్ పూరీస్ ఫ్రై చేయడమే అనమాట. ఇంకా అవి కూడా నా దగ్గర ఆట గోధుమ పిండి పూరీస్ అయితే ఉన్నాయి. సో ఇంకా అవి మాత్రం ఫ్రై చేద్దాము అనిపించింది. ఎందుకు పానీపూరి చేశానంటే ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, కొంచెం స్నాక్స్ ఏదైనా అడుగుతూ ఉంటారు. సో అందుకనేసి ఇదైతే ఈజీగా అయిపోతుంది కదా, అది కూడా కొంచెం ఎందుకో నాకు కూడా తినాలనిపిస్తూ ఉంది చాలా రోజుల నుంచి. సరే అసలు ఈ మధ్య ఫ్రైడ్ ఐటమ్స్ చాలా తగ్గించేసాము, దాదాపు నాకు తెలిసి మంత్కి ఒక్కటి కూడా చేయట్లేదు. సో సరే అనేసి ఇంకా ఇవాళ కొంచెం ఆయిల్ వేసి ఇంకా ఫ్రైస్ అయితే మంచిగా చేసేసాను ఇక్కడ.
సో చూసారా, మా పానీపూరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే పానీపూరి ఎంజాయ్ చేస్తాం మంచిగా అయితే. అసలు నిజంగా అండి, ఏదైనా స్నాక్ చేయాలన్నా కూడా, ఏదైనా వంట చేయాలన్నా కూడా చాలా నాకెందుకు ఈ మధ్య చాలా మతిమరుపు అనేది వస్తుంది అనమాట. సో అందుకని నేను ఈ మధ్య పర్టికులర్గా నేను చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో కూడా, నేనైతే కొంచెం అన్నీ రాసి పెట్టుకుంటున్నాను అనేసి. ఏదో బుక్లో కూడా కాదు, మన వాట్సాప్లోనే మనకంటూ ఒక పర్సనల్ నెంబర్ ఉంటుంది కదా, my number అనేసి. సో దాంట్లో రాసి పెట్టేశాను అనుకో, ఆ my number అనేది మనము పిన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పైనే కనపడుతూ ఉంటుంది అనమాట మనకి. సో ఇంకా దాంట్లో ఓపెన్ చేసామంటే ఇంకా మనకి ఏం చేయాలి అనేది దాంట్లో కనపడుతూ ఉంటుంది అనమాట. కనపడుతూ ఉంటే నాకు ఏదైనా సరే, ఏదైనా ఒక ఫుడ్ అయినా సరే, ఏదైనా ఒక పని అయినా సరే కనపడుతూ ఉంటే నాకు తొందరగా చేసేయాలనిపిస్తుంది. ఇంకా అది లేదంటే సరే లేదు ఏం లేదు కదా ఏం లేదు కదా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకనేసి ఏదైనా ఒక ఫ్రూట్ అయినా సరే ఎదురుగా ఉంటే తినేయాలనిపిస్తుంది. అది ఏదైనా ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి పెట్టామనుకోండి, అది ఫ్రిడ్జ్ నుంచి ఇంకా చెత్త బుట్టకు వెళ్ళడమే కానీ మన పొట్టలోకి వెళ్ళడం అనేది అస్సలు ఉండదు. సో అందుకని నేనైతే ఎప్పుడు కూడా కొంచెం కొంచెం తీసుకొని వస్తాను, అన్నీ విజిబుల్గానే పెడతాను అనమాట ఏదైనా కూడా. సో అట్లుంటుంది. సో ఇంకా అదే అనమాట. మేమైతే ఇంక ఇక్కడ పానీపూరి తింటూ ఇంకా నేనైతే మా హస్బెండ్కి కూడా పెట్టిస్తూ, ఆయన ఏదో కాల్లో ఉన్నారు, సో అందుకని ఇంకా నేనే పెట్టించేస్తూ ఉన్నాను. krithi అయితే జస్ట్ ఆ పానీ వాటర్ మాత్రం వేసుకొని ఏవో కొన్ని తిన్నాడు. నేను కూడా ఎక్కువ ఏం చేయలేదు, కొన్ని మాత్రం చేశాను అనమాట. జస్ట్ ఒక 5-6 ఒక్కొక్కరు అటు తింటే చాలు అనేది చేశాను అనమాట. ఇక మేమైతే పానీపూరి తినేసి పార్క్ వెళ్ళి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా నేను చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే స్టాండ్ విరిగిపోయింది. స్టాండ్ వచ్చేసి నాది ఎందుకో తెలియదు, ఫోన్ పెట్టుకునే దగ్గర అయితే మొత్తం అంతా ఇట్లా ఊడొచ్చేసింది అనమాట. సో అందుకని మా హస్బెండ్ చెక్ చేసి బిగించేశారు, అదేదో బోల్ట్ పోయింది అనేసి ఇంకా ఆయన అయితే బిగించేశారనమాట. అసలు ఏవైనా సరే మన వర్క్స్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవి చేస్తే చాలా బాగా అనిపిస్తాయి కదా. సో అట్లా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను చూస్తాను ఇట్లా ఇవ్వు అనేసి ఇచ్చారు, ఇట్లా పోయింది అని చెప్పంగానే. సో అందుకని ఇంకా రెడీ చేసి ఇచ్చేసారనమాట. సో అదండి ఇవాళ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం మర్చిపోవద్దండి, రీచ్ వస్తుంది మన ఛానల్కి, అలాగే నాకు హెల్ప్ అవుతుంది.